హాయ్ అండి అందరికీ. మీరు కోరుకున్న జిల్లాలో మీ అర్హతకు తగిన ఉద్యోగం కోసం వెతుకుతున్నారా? అయితే ఇప్పుడే డౌన్లోడ్ చేయండి నిత్రా తెలుగు జాబ్. ఉద్యోగం కోసం ఎక్కడ వెతకాలో, ఏ ఆఫీస్ని సందర్శించాలో తెలియట్లేదా? ఫీజు చెల్లించి ఉద్యోగంలో చేరాలి అన్న వాళ్ళ మాటలు విని మోసపోతున్నారా? ప్రభుత్వ ఉద్యోగాలకి ఎలా దరఖాస్తు చేయాలో తెలియడం లేదా? నిత్రా తెలుగు జాబ్ యాప్ ద్వారా మీరు కోరుకున్న ప్రభుత్వ ఉద్యోగం లేదా ప్రైవేటు ఉద్యోగాన్ని కూడా పొందవచ్చు. పదవ తరగతి, ఇంటర్, డిగ్రీ మొదలగున విద్యా అర్హత కలిగిన వారు కూడా ఉద్యోగాలు సంపాదించవచ్చు. మీకు కావలసిన జిల్లాలలో ఉన్న ఉద్యోగాలను ప్రత్యేకంగా వీక్షించవచ్చు. ఫిల్టర్ మరియు సెర్చ్ ఆప్షన్ ఉపయోగించి మీకు కావలసిన ఉద్యోగాలు మరింత క్షుణ్ణంగా వెతకవచ్చు. నిత్రా జాబ్ అప్లికేషన్లో డ్రైవర్లు, టెలికాలర్లు, మేనేజర్సు, సూపర్వైజర్లు, అకౌంటర్లు మొదలైన ఉద్యోగాలు నేరుగా చేయవచ్చు. మిత్ర యాప్లో మీరు నమోదు చేసుకున్న వివరాలు రహస్యంగా ఉంచబడతాయి. మీరు ఈ యాప్ని పూర్తిగా.